రెక్కల రామక్క జాతరకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు Bugga Koteswararao, Sammakka Saralamma archaeology and indigenous research centre joint director గా పనిచేస్తున్నా. ఆదివాసీ సమాజంలో ప్రత్యేకమైనటువంటి ఇంటి పేరు ఇవాళ కొమరం వంశం నుంచే మిగతా అన్ని గొట్టు గోత్రాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ పిల్లల్ని ఇచ్చినట్టు మన చరిత్ర చెప్తా ఉంది. అనేక తాళపత్ర గ్రంథాల్లో ఆధారాలు కనిపిస్తా ఉన్నాయి. సింధు నాగరికత చూసినా, నర్మదా నాగరికత చూసినా కూడా మొత్తం కోయ మూలాన్నే తెలియజేస్తా ఉంది. కోయ సమాజం నుంచి అనేక రకాల తెగలుగా విడిపోయి ఇవాళ మనం ఆదివాసీ సమాజం అంతరించిపోయే స్టేజ్కి వచ్చింది. కానీ కోయ సమాజాన్ని చూసుకున్నప్పుడు పెరంబోయిన రాజే ప్రధానంగా. పెరంబోయిన రాజుకు పుట్టినటువంటి ఆరుగురు కొడుకులు, ఆరుగురు కూతుర్లు అయినప్పుడు ఆరుగురు కూతుర్లని మిగతా గొట్టు గోత్రాలను ఏర్పాటు చేసి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళ సంతానమే ఇవాళ ఉన్నటువంటి ఈ కోయ సమాజం. అన్ని కోయ సమాజం నుంచి ఏర్పడినటువంటి అన్ని సమాజాలు అని చెప్పి ఇవాళ మేము మా సెంటర్ ద్వారా సేకరించినటువంటి ఆధారాలతో సహా చెప్పగలుగుతా ఉన్నాం. కొమరం వంశం అనేది ఒకటే కొమరం అనుకోవటం కూడా తప్పు. చాలా రకాల కొమరాలు ఉన్నాయి. శుద్ధ కొమరం ఉంది, అడ్డబొట్టు కొమరం ఉంది, నిలువు బొట్టు కొమరం ఉంది, చుక్కబొట్టు కొమరం ఉంది, తిర్యాని కొమరం ఉంది, శుద్ధ కొమరం ఉంది. ఇంకా ఈ విధంగా చెప్పుకుంటూ పోయినప్పుడు తొమ్మిది రకాల కొమరాలు ఉన్నాయి. ఆ కొమరాలు ఏమిటి, ఆ పూర్వాపరాలన్నీ మేము మీ తిరుగువారం నాటికి చరిత్ర రూపంలో రెక్కల రామక్క పూర్వ చరిత్ర పూర్తిగా పీడిఎఫ్ రూపంలో ఇవ్వడానికి మా సెంటర్ రెడీగా ఉంది. అతి ప్రాచీనమైనటువంటి చరిత్ర, లక్షల సంవత్సరాల చరిత్ర. ఇవాళ ఆ మూలాలన్నీ వడ్డెలు గాని పూజారులు గాని ఇవాళ ఈ పడిగ రూపంలో కాపాడుతూ ఇంతకాలం వచ్చినందుకు వాళ్లకు మనం చాలా కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఇవాళ భారతదేశ చరిత్ర అంతా కూడా బొమ్మల రూపంలోనే ఉంది. బొమ్మల రూపంలోనే మన ఆది చరిత్ర ఉండడం వలన ఇంతవరకు ఏ పరిశోధకుడు కూడా దాన్ని గుర్తించలేకపోయాడు. ఈ బొమ్మలు పిచ్చి బొమ్మలుగా కనిపించవచ్చు, కానీ మన ఆదివాసీలు అతి పురాతన కాలంలోనే లిపిని కనుగొన్నారు, మనకు పరిచయం చేయడం జరిగింది. ఆ మూలాలన్నీ కూడా ఇవాళ మా సెంటర్లో సిద్ధంగా ఉన్నాయి. ఆ మూలాల ప్రకారంగానే రెక్కల రామక్క చరిత్రే కాదు, ఇవాళ ఉన్నటువంటి రెండు వందల యాభై ఇలవేల్పులు ఈ గోదావరి పరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఇలవేల్పుల పూర్వ చరిత్రలు కూడా మేము పీడిఎఫ్లు రెడీ చేస్తూ ఉన్నాం. అవి కూడా ఏదో ఒక సందర్భంలో ఇవాళ అందరికీ కూడా వాళ్ళ యొక్క పూర్వపరాలు, వాళ్ళ పూర్వ చరిత్రలు, వాళ్ళ ఇంటి పేర్లు ఒక జాతర జరిగినప్పుడు దానికి ఒక పది రకాల ఇంటి పేర్ల వాళ్ళు వస్తారు. ఆ ఇంటి పేర్లు కూడా ఎందుకు వచ్చింది అనేది కూడా వివరంగా మేము ఇవ్వదలుచుకున్నాం. ఇవాళ ఆదివాసీ అంటే తెలివి తక్కువడు కాదు. ఇవాళ ఆదివాసీ అంటే ఇవాళ ప్రపంచాన్ని నిలబెట్టినోడు, ప్రపంచానికి నాగరికత నేర్పినోడు అని చెప్పి నిరూపించడానికి మా సెంటర్ పనిచేస్తా ఉంది. కాబట్టి ఇవాళ ఏ ఆదివాసీ కూడా మాకు చరిత్ర తెలియదు అని చెప్పి భయపడవద్దు. వాళ్ళ ఇంటి పేరు ఏదైనా కావచ్చు, వాళ్ళ ఏల్పు ఎక్కడ ఉంది అని చెప్పి భయపడాల్సిన పని లేదు. మేము వెతికి దొరకబట్టి వాళ్ళ ఏల్పు ఎక్కడున్నా కూడా మేము వాళ్ళకు పరిచయం చేసి, అవసరమైతే అది నడవకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూలాలంతా బయటికి తీసి అవన్నీ కూడా మేము ఇవాళ నడిచేలాగా చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. వాళ్ళ ఏల్పులన్నీ కూడా నిలబెట్టే కార్యక్రమం మేము చేపడతా ఉన్నాం. ఇవాళ ప్రపంచానికి ఆదివాసీ సత్తా ఏంటో నిరూపించాలనే మా సెంటరు పనిచేస్తా ఉంది. అందరికీ ధన్యవాదం.